జై బోలో వాసవి మాతా కీ జై, బోలో వాసవి మాతా కీ.
ఓం శ్రీ
Thank you, అందరికీ ధన్యవాదాలు. నిత్యాన్న సత్ర సంఘం గౌరవ పాలకవర్గ సభ్యులకు, కార్యవర్గ సభ్యులకు, కోఆప్షన్ సభ్యులకు, శాశ్వత నిత్యాన్నదాతలకు, గది నిర్మాణదాతలకు, దాతలకు, అలాగే సత్రం యొక్క శ్రేయోభిలాషులకు, ఆర్యవైశ్య ప్రముఖులకు, మన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చినటువంటి మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే భారతీయ జనతా పార్టీ మనకు ఒక్కరికే ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చింది. వారు నిజామాబాద్ అర్బన్ లో మంచి మెజార్టీతో గెలుపొంది మన ఆర్యవైశ్య ఏకైక ఎమ్మెల్యే అయినటువంటి.